ఆ సిట్ కూడా రిపోర్ట్ కూడా వచ్చిందని నాకు తె- తెలిసింది. నిన్న కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని పిలిపించి ఎందుకు ఇంకా దాన్ని ఎందుకు ఇంకా ఆపుతున్నారు, ఎందుకు బయట పెట్టలేదు కూడా అడిగాను. వాళ్ళు ఇవాళ రేపట్లో మొత్తం డీటెయిల్స్ తోటి ప్రెస్లో ఇస్తామని చెప్పి చెప్పారు. నేను ఒకటే ఒకటి చెప్పాను, ఏ పార్టీ అయినా ఎవరున్నా కానీ, నా పక్కన తిరిగే వాళ్ళున్నా, ఏ పార్టీ ఉన్న వాళ్ళన్నా, ఎవరున్నా, ఏ స్టాంపులు ఇట్లాంటి విషయంలో నేను ఉపేక్షించలేదు. మీకు రికమెండ్ కూడా చేయము, మీరు ఫ్రీగా చేయండి అని చెప్పడం కూడా జరిగింది. నేను మీరు ఎందుకు ఆలస్యం చేస్తున్నారని కూడా నేను అడిగాను. ఇవాళ రేపట్లో వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి డీటెయిల్స్ ఇస్తామని చెప్పి కలెక్టర్ గారు, ఎస్పీ గారు నేను చెప్పారు. నేను చాలా ఈ విషయంలో చాలా క్లియర్గా చెప్పడం, నిన్న పిలిపించి చెప్పడం జరిగింది. ఎవరున్నా చట్టపరంగా దానికి ఏ ప ఏ ప- ఏ చర్య ఉన్నా కూడా ఆ చర్య తీసుకోమని చెప్పడం జరిగింది. ఎక్కడ కూడా డీవియేషన్ ఉండదు.